Wanaparthy జిల్లా తాడిపర్తి గ్రామానికి చెందిన నక్కరాముల యాదవ్ బుచ్చయ్యకు చెందిన యాభై గొర్రెల్లో ఇరవై గొర్రెలను వీధి కుక్కలు దాడి చేసి హతమార్చాయి. గొర్రెల కోసం ఏర్పాటు చేసిన ఇనుప జాలిలోకి కుక్కలు చొరబడి గొర్రె పిల్లలను ఇరవై వరకు నష్టపరిచాయి. ఈ వీధి కుక్కల దాడిలో దాదాపు రెండు నుంచి మూడు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్టు బాధితులు తెలిపారు. వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని గొర్రెల కాపరి కోరారు.
ఊరు పేరు తారపాటిది. వలలా గొర్రెపిల్ల మేపుకొని కొట్టుకొస్తుంటే వలల కొట్టినా కొట్టి వాసం వానసింకులు వస్తుంటే పోయి ఇంట్లో పోయి పండుకుంటే కోలు వచ్చినాయి, మొత్తం కొరికేసినాయి. ఇరవై పిల్లల వలల ఇనుప వలల ఉంటే కొరికినాయి, కుక్కలు కొరికినాయి. అవి బతికేది కూడా బతవలేదని ఇంకా మొత్తం పేగులు వెళ్ళినాయి. ఏం బతాయి, ఇంకా బతకడం అయిపోయింది. నా పేరు నకరాములు, ఊరు పేరు తారపాటిది. ఊరు పేరు తారపాటిది. వలలా గొర్రెపిల్ల మేపుకొని కొట్టుకొస్తుంటే వలల కొట్టినా కొట్టి వాసం వానసింకులు వస్తుంటే పోయి ఇంట్లో పోయి పండుకుంటే కోలు వచ్చినాయి, మొత్తం కొరికేసినాయి. ఇరవై పిల్లల వలల ఇనుప వలల ఉంటే కొరికినాయి, కుక్కలు కొరికినాయి. అవి బతికేది కూడా బతవలేదని ఇంకా మొత్తం పేగులు వెళ్ళినాయి. ఏం బతాయి, ఇంకా బతకడం అయిపోయింది. నా పేరు నకరాములు, ఊరు పేరు తారపాటిది.